అంబులెన్స్ వచ్చుడు లేదు, గ్యాస్ వచ్చుడు లేదు. మాకు పిల్లల కోసం మళ్ళా స్కూల్ బొబ్బర్చిలకకి వెళ్ళడం, వాళ్ళకు రోడ్డు కావాలి, మాకు కూడా రోడ్డు కావాలి. అందుకోసమనే ఈ సమస్యల కోసము మేము ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లో ఓటు వేయొద్దని గ్రామస్తులం అందరం ఏకమై నిర్ణయించుకొని బహిష్కరిస్తున్నాం.
ఏ పిల్ల, ఇట్లా, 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 ఇట్లా లేక రా, ఇట్లా.
అనంగా, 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 కుండలకు నీళ్ళు వచ్చేది ఉన్నది కానీ ఇక కరువు ఏది లేదు మాకు.
గదే మస్తు పడుతున్నాయని ఆడ అనుకోని
పడద్దనే కూకున్నారు అందరు.
మాకు రోడ్ కావాలి. రోడ్డు కాకపోతే మా అమ్మ నాన్నలు ఓటెయ్యరు.
మాట్లాడేం కదా. నువ్వు మన వేరే విషయం గురించి మాట్లాడేది మనకు అవసరం లేదు.
రోడ్డు ఏంది మాత్రం మేము ఓటేయ్యం ఈసారి. ఎంత వచ్చినా అని, ఎవరు వచ్చినా అని మాత్రం మేము ఊకోము. మేము రోడ్డు మాత్రం
ఏం కదా? పెట్టిన ఉంటే మనం పెట్టిన ఏమైతుంది? పెట్టిన పెట్టిన. ఏనో కాడ పెట్టు, ఏమైతుంది?
ఇప్పుడు కరోనా అయినా అది లేకనే చచ్చిపోయింది. లేకనే చచ్చిపోయింది. ఈ రోడ్డు కాకపోతే మాత్రం ఎంతకైనా సిద్ధమే మేము.
స్వాతంత్రం వచ్చి 76 ఏళ్ళైనా రాజారం, కొత్తపల్లి గ్రామాలకు రోడ్డు సౌకర్యం కానీ, ఎలాంటి మా ఊరు మారుమూల ప్రాంతమైనా మమ్మల్ని పట్టించుకునే నాథుడు లేడు. ఎలక్షన్ ముందు ఎమ్మెల్యేలు, ఎంపీలు హామీలు ఇచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మా పరిస్థితిని పట్టించుకుంటలేరు. అందుకని ఈసారి మేము ఎలక్షన్ ఓటుకు బహిష్కరిస్తాం. రోడ్డు కావాలి మాకు, మెయిన్ తాగునీరు. ఈరోజు గ్రామస్తులందరం కలిసి తీర్మానం చేసుకున్నాం. మాకు రోడ్డు అయితేనే ఓట్లు వేస్తాం, లేదంటే బహిష్కరిస్తాం.